Polavaram ఆంధ్రప్రదేశ్కు వరప్రధాయిని. పోలవరం పూర్తయితే రాష్ట్రం సస్యశ్యామలమవుతుంది. అందుకే రాష్ట్ర విభజన సమయంలో పోలవరం ప్రధానాంశంగా మారింది. పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి సత్వర నిర్మాణ బాధ్యతను కేంద్రం తీసుకుంది. polavaram project నిర్మాణం, ముంపు ప్రాంతాల పునరావాసం అన్నింటినీ పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వానిదే. అలాంటి ప్రధాన ప్రాజెక్టును చంద్రబాబు కోరాడని రాష్ట్రానికి ఎలా పర్యవేక్షణిస్తారు? త్వరగా పూర్తి చేసుకుంటామంటే సరే అని అని ఉండొచ్చు. చంద్రబాబు ఎలా పర్యవేక్షించారని చూసే బాధ్యత కేంద్రానికి లేదా? పోలవరాన్ని చంద్రబాబు ఏటీఎంలా వాడారంటూ 2019లో ఆరోపించిన ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పుడు ప్రాజెక్టు ఆలస్యానికి కారణం వైసీపీ ప్రభుత్వానిది, జగన్ది అంటూ ఎలా విమర్శిస్తారు? polavaram project నిర్మాణంలో అప్పటి చంద్రబాబు ప్రభుత్వం అవినీతికి పాల్పడిందంటూ తరువాత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా కేంద్రం నుంచి నిధులు విడుదలలో జాప్యం చేసింది. ప్రాజెక్టు నిర్మాణం ఆలస్యం కావడానికి కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కారణం కాదా? వైఎస్ఆర్ పోలవరం నిర్మాణాన్ని యజ్ఞంలా చేపట్టారని మెచ్చుకున్న ప్రధాని నరేంద్ర మోదీ నాటి వైఎస్ఆర్ ఆశయాలను మరింతగా ముందుకు తీసుకుని వెళుతున్న జగన్ను ఎలా విమర్శిస్తారు? అప్పట్లో పోలవరాన్ని చంద్రబాబు చేతుల్లో పెట్టడమే ఎన్డీఏ ప్రభుత్వం చేసిన పెద్ద తప్పు. కేంద్రం ప్రాజెక్టు కోసం విడుదల చేసిన నిధులు పక్కదారి పట్టకుండా చూడాల్సిన బాధ్యత కేంద్రానిదే కదా. పోలవరానికి కేంద్రం 15,000 కోట్లు ఇచ్చిందని చెబుతున్న బీజేపీ పెద్దలు నాటి టీడీపీ ప్రభుత్వ హయాంలో ఎంత ఇచ్చింది, తరువాత ఎంత ఇచ్చింది ఎందుకు చెప్పరు? కేంద్రం కావాల్సిన నిధులను వైసీపీ ప్రభుత్వం అడిగిన వెంటనే విడుదల చేసి ఉంటే ప్రాజెక్టు నిర్మాణం, పునరావాస కార్యక్రమం ఆలస్యం అయ్యేదా? అసలు పోలవరం జాతీయ ప్రాజెక్టు, దానిని విభజన చట్టంలో ఇచ్చిన హామీ మేరకు పూర్తి చేయాల్సిన బాధ్యత కేంద్రానిదే. అలాంటప్పుడు వైసీపీ ప్రభుత్వాన్ని, సీఎం జగన్ను ఈ విషయంలో అవినీతి చేసిన చంద్రబాబును పక్కన పెట్టుకుని బీజేపీ పెద్దలు విమర్శలు చేయడం ఏంటో వారికే తెలియాలి మరి. విభజన హామీలను నెరవేర్చని బీజేపీ నేతల మాటలు ప్రజలు నమ్ముతారనుకోవడం పొరపాటే మరి.
Please subscribe Dot News.